హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో చూపించే రెసిపీ ఏంటంటే బ్రెడ్ హల్వా అండి. మాకు ఇటు సైడ్ పెళ్ళిళ్ళల్లో కన్ఫామ్గా ఈ స్వీట్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఇది ఇష్టపడని వాళ్ళు ఉండరు కదా. అదేవిధంగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. ఇలాంటి మరికొన్ని రెసిపీస్ మా ఛానల్లో అప్లోడ్ చేశామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు. ఇప్పుడు ఈ రెసిపీ ఎలా తయారు చేద్దామనేది, ఏమేం కావాలనేది మీకు చూపించేస్తానండి. ఎంత బాగా కుదిరిందో కదా, అది ఎలా అనేది ఇప్పుడు చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: నెయ్యి, జీడిపప్పులు వేయించుకోవటానికి నెయ్యి అండి. అదేవిధంగా బ్రెడ్ ఫ్రై చేసుకోవటానికి ఆయిల్, జీడిపప్పు, ఇది స్వీట్ రెసిపీ కదండి, దానికి పంచదార, కావాల్సినంత పంచదార, బ్రెడ్ హల్వాకు కావాల్సిన బ్రెడ్. ఈ బ్రెడ్ అనేది ఫ్రెష్ వద్దండి, కొంచెం 2 డేస్ అయిన బ్రెడ్ తీసుకుందాం, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది ఫ్రెష్ది అయితే. ఇప్పుడు బ్రెడ్ పీసెస్ని ఎడ్జెస్ కట్ చేసుకొని అలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. అలా వీడియోలో చూపించే విధంగా కట్ చేసుకోవాలి. అలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకోండి. నేను చూపిస్తున్నాను కదండి, అట్లా స్క్వేర్ షేప్లో అలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు వీటిని వేయించుకోవటానికి పొయ్యి మీద కళాయి పెట్టుకుందామండి. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. మరీ ఫుల్ మంట వద్దండి, కొంచెం శాంతం స్లో వద్దండి. శాంతం స్లో పెట్టినా కానీ ఆయిల్ పీల్చేస్తుంది అనమాట బ్రెడ్. అందుకని శాంతం స్లో వద్దు. ఫుల్ మంట పెడితే ఏంటంటే అది ఎక్కువ ఫ్రై అయిపోద్దండి, కుక్ అవ్వకుండా ఫ్రై అయిపోద్ది అనమాట. అందుకని మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. బ్రెడ్ ఎప్పుడైనా బ్రెడ్ హల్వాకి ఫ్రెష్ తీసుకోకూడదండి, కొంచెం 2-3 డేస్ ముందు తీసుకుంటే ఏంటంటే మనకి ఆయిల్ పీల్చకుండా ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఇలా డీప్ ఫ్రై చేయకుండా ఆయిల్ వేసుకుంటూ ఫ్రై చేసుకుంటారు, అలా కూడా చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను డీప్ ఫ్రై చేస్తున్నానండి, అందుకని ఆయిల్ ఎక్కువ పోసుకున్నాను అనమాట. కొంచెం నేతిలో వేయించుకునే వాళ్ళు కూడా ఉంటారు, నేతిలో కూడా వేయించుకోవచ్చు. నేను ఇక్కడ నూనె వాడుతున్నాను. ఇప్పుడు ఆ కట్ చేసిన పీసెస్ అలా వేసేసుకుందామండి. ఎన్నైతే ఆయిల్లో పడతాయో అన్నీ వేసుకోవాలన్నమాట.
ఎక్కువ వేసేస్తే ఏంటంటే మనకి వేయించుకోవటం కష్టం అవుద్ది. అందుకని ఆ ఆయిల్లో ఎన్నైతే పడతాయో అన్నీ వేసుకుందాం. గుర్తుంచుకోండి, మంట అనేది హై ఫ్లేమ్ ఉండకూడదు, అట్లానే లో ఫ్లేమ్ ఉండకూడదు, మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. అప్పుడు చక్కగా లైట్ గోల్డ్ కలర్ వస్తుందండి. అది చూడండి, అంత చక్కగా లైట్గా వేగినాయి కదండి. అలా టర్న్ చేసుకుందాం. కొంతమంది దీనికి ఫుడ్ కలర్ వాడతారండి. నేను దీంట్లో ఫుడ్ కలర్ వాడట్లేదు అనమాట. అందుకని నేను పీసెస్ ఇంకొంచెం వేయించుకుంటున్నానండి. ఇప్పుడు నేను ఇంకొంచెం ముదురు రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకుంటాను, ఎందుకంటే నేను ఇక్కడ ఫుడ్ కలర్ వాడట్లేదు కాబట్టి. అలా టర్న్ చేసుకుంటూ ఉంటే ఏంటంటే టూ సైడ్స్ ఈవెన్గా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు ఈ కలర్ వచ్చినాక అంటే కొంచెం ముదురు రంగు అనమాట. ఈ ముదురు రంగు రాగానే ఆ పీసెస్ మనం ఆయిల్లోంచి తీసేసుకుందాం, ప్లేట్లోకి తీసేసుకుందామండి. కరెక్ట్గా ఫ్రై అయినాయి చూడండి. అదే మనం ఏంటంటే ఫుల్ మంట పెట్టేస్తే మాడిపోతాయండి, అంటే బ్లాక్ కలర్ వచ్చేస్తాయి అన్నమాట. అలా రాకుండా మీడియం మంట పెట్టుకొని అలా వేయించుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇంకొంచెం ఇలా తీసుకొని పక్కన పెట్టేసుకొని మిగిలిన పీసెస్ ఉన్నాయి కదండి, అది మళ్ళీ ఆయిల్లో వేసేసుకుందాం. అవి కూడా అంతేనండి, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా అలా వేయించుకుందాం. ఎన్నైతే ఆయిల్లో పడతాయో అన్ని వేసేసుకొని అట్లా బ్రౌన్ రంగు వచ్చేదాకా వేయించుకుందాం. ఇప్పుడు చూడండి, తీసేసుకోవచ్చు. అలా చక్కగా వేగిన వాటిని ఇందాక తీసుకున్న ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు పాకం చూద్దాం. గిన్నె పెట్టుకొని అందులో పంచదార వేసుకోండి. ఒక గ్లాస్ పంచదార అయితే ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలండి పాకానికి. ఇప్పుడు కొంచెం మంట ఫ్లేమ్ పెంచుకోవచ్చు అనమాట, ఎందుకంటే పాకం తయారవ్వాలి కదండి. అలా వాటర్ పోసేసుకొని కొద్దిగా మంట పెంచుకోండి. మరీ తీగ పాకం అక్కర్లేదండి, మరీ లేత కరంగానే అక్కర్లేదు, మీడియంగా ఉంటే చాలు. మనకి గులాబ్ జామ్కి చేస్తాం కదండి, దాని మీద ఇంకొంచెం సేపు ఉంచాలన్నమాట. మరీ తీగ పాకం వచ్చేదాకా ఉంచక్కర్లా. మధ్య మధ్యలో కలిదిపితే ఏంటంటే ఆ పంచదార కరిగిపోద్దండి. ఆ మంట అలా అడ్జస్ట్ చేసుకొని అలా కలిదిప్పుతూ ఉండండి. ఇట్లా ఆ పాకం కొంచెం మరుగు పట్టినాక ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, మరుగుతుంది కదండి. ఇప్పుడు పాకం చూద్దాం. మరీ కరంగానే కాదండి, కాసేపు ఉంచాలన్నమాట. మరీ లేత పాకం వచ్చేదాకా అక్కర్లా. ఇప్పుడు నేను ఆ వీడియోలో అలా చూపిస్తున్నాను చూడండి, అలా వస్తే చాలు. కొంచెం దగ్గర పడితే చాలన్నమాట.
ఇప్పుడు ఇందులో మనకి పాకం రెడీ అయిపోయింది కదండి, పీసెస్ వేసేసుకుందాం దీంట్లో. అవి మునగా అక్కర్లేదండి, ఉన్న పీసెస్ మొత్తం దాంట్లో వేసేసుకోవచ్చు అనమాట. అట్లా అన్ని పీసెస్ దాంట్లో వేసేసుకుందాం. అవి మెత్తబడాలండి కొంచెం, అందుకని స్లో మంట పెట్టేసుకోండి. అవి గెంటితో అట్లా లోపలికి అనేసి ఒకసారి కలిదిప్పి మూత పెట్టేసుకోండి. ఒక్క నిమిషం ఆగినాక మెత్తబడతాయండి, మళ్ళీ మీకు చూపిస్తాను. అట్లా కలిదిప్పేసుకొని పక్కన పెట్టేసుకోండి. మూత పెట్టుకొని ఒక నిమిషం వాటిని అలా స్లో మంట మీదే అలా మగ్గనివ్వాలన్నమాట. అట్లా చూడండి, అలా మగ్గుతుంది కదా. ఒక్కసారి మళ్ళీ కలిదిప్పుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చితే please like, share and subscribe అండి. ఇప్పుడు ఆ స్వీట్కి కావాల్సిన జీడిపప్పు వేయించుకుందాం. కొంచెం నెయ్యి వేసుకొని అందులో స్లో మంట పెట్టుకొని చక్కగా వేయించుకుందామండి జీడిపప్పు. అది పక్కన పొయ్యి మీద పెట్టేసుకున్నానండి, ఇది ఇంకో పొయ్యి మీద చేసుకుంటున్నాను అనమాట జీడిపప్పు వేయించుకోవటం. ఆల్మోస్ట్ వేగిపోయింది చూడండి. అట్లా వేగిపోయినాక తీసేసుకోవచ్చండి. ఇప్పుడు బ్రెడ్ చూద్దాం. చూసారా, దగ్గర పడి మెల్ట్ అయింది కదండి. మరీ ఎక్కువ స్మాష్ చేసుకోవద్దు, ఎందుకంటే మధ్య మధ్యలో అలా పీసెస్ తగిలితే బాగుంటుంది కదా. అందుకని శాంతం అలా స్మాష్ చేసుకోకుండా ఊరికే అలా కొంచెం ముక్క ముక్కగా ఉండేట్టుగా స్మాష్ చేసుకోండి. అక్కడ చూపిస్తున్నాను కదండి. ఏంటంటే ఎక్కువ మెల్ట్ అయిపోతే ఏంటంటే మన పంట కింద చిన్న చిన్న ముక్కలు తగలవు, అందుకని అలా కొంచెం పీసెస్ ఉండేలా తీసుకున్నాను నేను. ఇప్పుడు ఫైనల్గా దీంట్లో పాలు, కాచి చల్లార్చిన పాలు పోసుకుందామండి. ఒక చిన్న గ్లాస్ అయితే సరిపోతుంది. పోసుకొని అలా కలిదిప్పుకోవాలండి. ఆ పాలు అనేది కొంచెం మరిగితే చాలు, ఎక్కువసేపు అక్కర్లేదు. ఆ వేసుకున్న పాలు అలా మరిగితే చాలండి, దించేసుకోవచ్చు. ఇప్పుడు అలా మరిగింది కదండి పాలు, ఇంకా పొయ్యి కట్టేసుకోవచ్చు అనమాట. అది చూపిస్తున్నాను చూడండి. అలా మనకి పెళ్ళిళ్ళల్లో వడ్డిచ్చే బ్రెడ్ హల్వా లాగా వచ్చింది కదండి, చాలా బాగా కుదిరింది. ఇప్పుడు మనం ఇందాక జీడిపప్పు వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి, అవి దాని మీద జల్లేసుకోవచ్చు. ఒకసారి అవి జీడిపప్పు వేసినాక మళ్ళీ ఒకసారి అలా కలిదిప్పుదామండి.
ఇప్పుడు ఫ్లేమ్ ఆపేసుకోవచ్చు అనమాట. అలా కలిదిప్పేసుకొని దించేసుకోవచ్చు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే నన్ను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నోట్లో మెల్ట్ అయిపోయే బ్రెడ్ హల్వా రెడీ అయిపోయిందండి. అది కొంచెం చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. మనం అప్పటికప్పుడు స్వీట్ ఎప్పుడన్నా తినాలనిపిస్తే క్విక్గా అయిపోయే స్వీట్లో బ్రెడ్ హల్వా ఒకటండి. మా వీడియోస్ నచ్చితే షేర్ చేయండి.